కడియం శ్రీహరి కేకేలు అవకాశవాదులని, తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే గుద్దే రకాలని మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. వారిది నీచ చరిత్ర ఉందని దుయ్యబట్టారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన సుంకే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్తున్న జంపు జిలానీలపై ఫైర్ అయ్యారు. కడియంకు మొదటి నుంచి బ్లాక్ రాజకీయాలు చేయడం అలవాటేనని, నాడు టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబును బ్లాక్మెయిల్ చేసి అనేక పదవులు అనుభవించారన్నారు. ఎదుగుతున్న దళిత నాయకులపై కుట్రలు చేసి దాడులు చెప్పిన నీచమైన చరిత్ర ఆయనదని విమర్శించారు. కడియం బ్లాక్మెయిల్ రాజకీయాలకు ఎంతో మంది దళిత నాయకులు బలయ్యారన్నారు. కావ్య అభ్యర్థిత్వాన్ని ఉద్యమకారులు, దళిత సంఘాలు వ్యతిరేకించిన వారిని కాదని కేసీఆర్ వరంగల్ టికెట్ ఇస్తే రాత్రికి రాత్రే కాంగ్రెస్తో ప్యాకేజీ మాట్లాడుకొని నువ్వు నీ బిడ్డ పార్టీని వీడడం సిగ్గుచేటన్నారు. నీ సీనియారిటీని గౌరవించిన కేసీఆర్ డిప్యూటీ సీఎం పదవిస్తే ఇంతటి దిగజారుడు రాజకీయం చేస్తామంటూ నిలదీశారు. కడియం శ్రీహరి లాంటి నీచమైన చరిత్ర ఉన్న నాయకుడిని నేను ఎన్నడూ చూడలేదన్న సుంకే బీఆర్ఎస్ నుంచి గెలిచిన శ్రీహరి వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలన్నారు.
కేసీఆర్ గారితో సమానంగా మరి అక్కడ కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కంటే ఒక కుడి భుజంగా ఎడమ భుజంగా కడియం శ్రీహరిని అదేవిధంగా కేకే గారిని గౌరవిస్తే ఇవాళ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా వీళ్ళిద్దరి వ్యవహారం ఉన్నది. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, అవమానించింది కేకేను కాంగ్రెస్, అందలం ఎక్కించింది కేసీఆర్ గారు. మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్తో సాధ్యం కాదు ఇది, కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యలేదు, ఇది కొట్లాడే కేసీఆర్ గారితో మాత్రమే తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుంది. ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ ప్రభుత్వంలో అనేక పదవులను అనుభవించి ఇవాళ కేసీఆర్ గారు ద్వారా మాత్రమే తెలంగాణ రాష్ట్రం సాధ్యమవుతుందని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని నమ్మి వచ్చి ఇవాళ వీళ్ళిద్దరు కూడా గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు, గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళలాగా ఈ పార్టీలో వచ్చి అన్నీ అనుభవించి పదవులు అనుభవించి అలా పార్టీకి ద్రోహం చేసి కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా ఇలా ద్రోహం చేసి పోవడం మరి తెలంగాణ ప్రజా సమాజం అంతా కూడా చూస్తూ ఉంది.